మిథున వాళ్ళ నాన్న సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వచ్చి, ఏ సత్యమూర్తి ఎక్కడ నీ రౌడీ కొడుకు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే మిథునాన్ని వెతకడానికి బయటికి వెళ్ళాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చేసి, రే మర్యాదగా చెప్పడ్రా, ఎక్కడ ఉన్నాడు వాడు, నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టేశాడు, ఏం చెయ్యాలనుకుంటున్నాడు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ తన కాలర్ని అయితే పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి దేవ అయితే వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న దేవ దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి తన దగ్గర ఉన్న రివాల్వర్ని తీసి తనకి షూట్ చేయబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏమండి ఆపండి అని చెప్పేసి అయితే మిథున వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం తన వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఇప్పుడు పేల్చేస్తాడా ఏంటా, కాల్చేస్తాడా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంతలో సత్యమూర్తి దేవ ముందుకు వస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యమూర్తి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తిని నువ్వు పక్కకు తప్పుకో, నేను వాడిని ఈరోజు చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే మా నాన్న నా కోసం ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉండిపోతాడు.